Telugu Capital Bhakthi TV కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజిస్ట్ శ్రీ హరిప్రియ గారు మనతో ఉన్నారు. హరిప్రియ గారు నమస్కారం అండి.
నమస్తే మా.
హరిప్రియ గారు, తథాస్తు దేవతలు మన భుజం మీదే ఉంటారంటున్నారు కదా, మరి ఎప్పుడు పడితే అప్పుడు ఏవో మాట్లాడేసుకుంటూ ఉంటాం కదా, వీళ్ళు తథాస్తు తథాస్తు అంటే ఎట్లా?
అవును, అంటూనే ఉంటారమ్మా. అది ఏంటంటే మనకి అశ్విని దేవతలకి జనరల్గా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే అశ్విని దేవతలు తిరుగుతూ ఉంటారు అంటారు. తిరుగుతూ ఉండడము అంటే ఎక్కడ తిరుగుతూ ఉంటారంటే ప్రతి మనిషి యొక్క భుజం మీద వాళ్ళు నిలబడి ఉంటారు. అంటే నిలబడి అంటే భుజాల మీద ఉంటారు.
నిలబడి ఉంటారు, అదే భుజాల మీద ఉంటారు,
చిత్రగుప్తుడు వీపున ఆనుకొని ఉంటాడు. చిత్రగుప్తుడు కానీ మృత్యుదేవత కానీ, చిత్రగుప్తుడు మృత్యుదేవత వెన్నంటే ఉంటారు అని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు కూడా.
వెన్నంటే ఉంటారు మనకి. అవునవును,
వెన్ను అంటే వీపు భాగం అనమాట.
అవును.
వీళ్ళిద్దరూ మన వీపు భాగాన ఉంటారు. అందుకే మాట్లాడేటప్పుడు మనం చెడు మాటలు మాట్లాడుకున్నా లేదా మంచి మాటలు మాట్లాడుకున్నా వెంటనే వాళ్ళు వాళ్ళ పనే అది అనమాట. ఇద్దరుంటారు అశ్విని దేవతలు, వాళ్ళిద్దరూ రెడీగా కూర్చుంటారు. ఏది అన్నా కానీ వెంటనే తదాస్తు అనేస్తారు. అది మనం చాలా జాగ్రత్త. అందుకే చాలా ఏమంటారంటే మాట మౌనం బంగారము, మాట వెండి అంటారు. వెండికి విలువ తక్కువ, బంగారానికి విలువ ఎక్కువ. అందుకే మౌనం చాలా మంచిది. మాట్లాడేటప్పుడు మంచి మాటలు మాట్లాడితే బంగారం కన్నా విలువ. కానీ మన మాటలు అలా ఉండవు. ఎప్పుడు ఏదో ఈశ్వరోదేవుడా అన్నట్టేను, ఏది లేదన్నట్టేను, రోగాలతో ఉంటున్నామని చెప్పుకునేది కూడా అలాగే చెప్పుకుంటారు. మేము ఎవరికైనా ఏదో సరదాగా మనం పలకరిస్తే వాళ్ళు ఎత్తే పురాణం ఏంటంటే మాకు అది లేదు, మాకు ఇది లేదు, మా ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లమేనండి. అలా ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఉండరు. అయినప్పటికీ కూడా కొంతమందికి ఇది అలవాటు, ఎదుటి వాళ్ళకి చెప్తూ చెప్తూ ఉండడం అనేది.
మౌనంగా భగవంతుడికే చెప్తే తీరుస్తాడు కదా.
అది ఆయనకి చెప్పవలసింది వాళ్ళకి చెప్పుకుంటే తీరుస్తారు, కానీ ఎవరికో చెప్పుకుంటే ఏం తీరుతుంది?
ఏం తీరు?
అయితే దీంతో పాటుగా మనకి ఏంటంటే ఇంకొక ఇది సరదా విషయం అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మనకి వీపుని మృత్యుదేవతాను చిత్రగుప్తుడు ఉంటాడు అంటే కనుక, మృత్యుదేవత అనే విషయం అందరికీ తెలిసిందే. చిత్రగుప్తుడు ఎందుకు ఉంటాడు అంటే కనుక, మనం నిద్రపోతున్నప్పుడు మన కనుపాపలు ప్రతిరోజు రాత్రిపూట మన చిట్టాని అంటే చిత్రగుప్తుడికి అందిస్తాయి.
మన కనుపాపలు
కనుపాపలు మీరు గమనించండి, నేను చెప్తాను, అది అందరికీ అనుభవజ్ఞమైన అయిన విషయమే.
చెప్పండి.
అయితే మనం పడుకునేటప్పుడు కొంతమందికి గబగబా లేపేస్తాము రాత్రిపూట, పగలపూట అని కాదు, రాత్రి నిద్ర మనకి ఏదైతే కేటాయించారో ఆ నిద్ర సమయంలో కనుక పడుకున్న వాళ్ళని గబగబా లేపొద్దు అంటారు.
మంచి గాఢ నిద్ర. అవునవును, ఎందుకు అంటారు, నిద్రపోయే వాళ్ళు లేపితే తప్పంటారు.
ఎందుకు అంటే మనం ఉదయం నుంచి మన నిద్రకు ఉపక్రమించే వరకు మనం ఏ పనులు చేశాము అంటే కళ్ళే కదా సాక్ష్యము.
అన్నిట్లికి కళ్ళే కదా!
ప్రతిదానికి కళ్ళే కదా సాక్ష్యము.
కళ్ళే.
అది మంచైనా చెడైనా చెప్పగలిగేవి కళ్ళే.
చెప్పేది కళ్ళే.
కాబట్టి ఏం చేస్తాయంటే ఈ కనుపాపలు సంచారం చేస్తాయి. సంచారం చేసి రాత్రి మనం పడుకున్న సమయంలో చిత్రగుప్తుడికి చెప్తాయన్నమాట. అది ఆయన రాసుకుంటాడు. ఏమని, ఇది గరుడ పురాణంలో కూడా ఉంది, నేను చెప్పిన మాటే కాదు. అయితే ఏమనంటే ఆ వ్యక్తి యొక్క తప్పొప్పులని రాసుకుంటాడు ఆయన. రాసుకుని మంచి పనులు కానీ చెడ పనులు కానీ అవన్నీ చిట్టా ప్రిపేర్ చేసుకుంటాడు.
చిత్రగుప్తుడు.
దీనికి దైనందినంలో మీకు ఒక విషయం చెప్తాను.
చెప్పండి.
గబుక్కున మనమైనా సరే ఉలిక్కిపడి లేచేటప్పుడు మనకి వెంటనే విజన్ కనపడదు.
అవునవును.
గబుక్కున మన ఆదాట్న లేచినప్పుడు మనకి సరౌండింగ్స్ కనపడవు.
అవును. అవును.
అంటే దాని అర్థం చీకటిగా ఎందుకుంటుందంటే మనం గబుక్కున లేచేటప్పుడు ఈ సంచారానికి వెళ్ళిన కనుపాపలు తిరిగి మళ్ళా అందులో ప్రవేశించడానికి సమయం తీసుకుంటాయి.
చీకటిగానే ఉంటది. అందుకు నిద్ర లేవగానే కూడా నడవద్దంటారు, లేవద్దంటారు, చేయొద్దంటారు.
నడవద్దు అంటారు. ఎందుకు అంటే అవి వెళ్ళి తిరిగి మళ్ళా మన భాగంలో చేరేందుకు సమయం పడుతుంది, లిప్తపాటు సమయం పడుతుంది అనమాట.
పాటి సమయం.
ఆ సమయం అందుకే గబుక్కన లేపితే కూడా మనం తత్రబిత్ర అయిపోతాము, ఏంటో తెలీదు.
అవునవును. నిద్రలో, గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనం ఎక్కడున్నాము, ఏమిటి, మనం ఎవరు అన్నది కూడా మనకు తెలియదు ముందు.
అది సుషుప్నావస్థ అంటారనమాట. ఈ సుషుప్నావస్థలో మన శరీర భాగాలు అంటే మన అంతరాత్మ కళ్ళు కలిసి ప్రయాణం చేస్తూ ఉంటాయి.
మన అంతరాత్మ కళ్ళు.
మీకు కళ్ళు ఇవి ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఎలాగో అంటే కనుక మీకు అది అందరికీ అనుభవం అయిన విషయమే. మనకి ఒక్కొక్కసారి అచేతనంగా ఉండిపోతాము. అంటే ఎప్పుడు మనం అచేతనంగా ఉంటాము ఆ పరిస్థితిలో అంటే మొద్దు నిద్రపోయాడమ్మా వీళ్ళు, ఏనుగులు వెళ్ళిపోతున్నా కానీ వీడికి స్పర్శ లేదు అంటారు.
ఆలోచనారహితమైన పరిస్థితిలో ఉంటాం. అవునవును.
అవునా? అంటే అనుభవంలోకే వస్తుంది అనమాట అది.
అది అందరికీ అనుభవంలోనే ఉంటది. అవును.
అంటే అంత మొద్దు నిద్ర కాదని అక్కడ అర్థం. మన శరీరము మన నుంచి విడిపడి అక్కడికి వెళ్ళి మన చిట్టా ఇస్తాయన్నమాట. మనం చేసిన పాపకర్మలు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాయి యథార్థంగా.
యథార్థంగా.
దానికి సాక్ష్యం కళ్ళు అనమాట. శరీరం చేసిన పాపాలకి ఆ కళ్ళు సాక్ష్యం చెప్పి మళ్ళా వెంటనే తిరిగి వచ్చేస్తాయి.
ఓహ్! హ్మ్.
తిరిగి ఆ శరీరంలో మళ్ళీ మన శరీరంలోకి రావాలి అంటే కొంత సమయం పడుతుంది. ఆ సమయంలో కనుక ఇంకో కొంతమంది కూడా ఏమవుతుందంటే గబుక్కున కొన్ని ఉదంతాలు కూడా జరిగినాయి. లేవలేకపోయే మనిషి లేచేస్తాడు, కానీ అవి వచ్చి తిరిగి బాడీలోకి చేరకపోయే సమయానికి ఈ వ్యక్తి చనిపోతాడు కూడా, చనిపోతాడు.
హ్మ్.
కొంతమంది అంటుంటారు నిద్దట్లో చనిపోయారు అని.
అవునవును. అవును. బానే ఉన్నారు. తెల్లవారు లేవగానే లేవలేదంటారు.
అది ఇట్లాంటి సందర్భాలు మనకి ప్రతినిత్యము మనకి ఏదో ఒక సందర్భంలో.
హ్మ్. మీరు ఇలా అంటుంటే నాకొకటి గుర్తుకొస్తుందండి.
చెప్పండి అమ్మా.
మంచినీళ్ళు తాగి నిద్రపోమ్మంటారు.
అవును,
రాత్రి దాహం వేసినప్పుడు దాహం తీర్చుకుంటానికి మన ఆత్మ ఎళ్తే ఆ కుండలో
మన ఆత్మ వెతుకుతూ ఉంటుంది.
అదేంటిది
కుండలో ఉంటే మూత పెట్టేస్తే మళ్ళీ తిరిగి రాదు అంటారు.
ఎలాగంటే చెప్పులు కుట్టేవాడి యొక్క నీళ్లు ఉంటాయి కదా, చెప్పులు కుట్టేవాడిది నీళ్లు ఉంటాయి పక్కన ఒక చిన్న బొచ్చులో.
అవునవును.
ఆ నీళ్ళు ఎక్కడా నీళ్లు దొరకకపోతేట మన ఆత్మ వెళ్ళి అక్కడ నీళ్లు ఎప్పుడూ ఉంటూ ఉంటాయి, మూత పెట్టకుండా ఉంటాయి.
చెప్పులు కుట్టేవాడు మూత పెట్టకుండా ఉంటాయి.
అక్కడికి వెళ్ళి తాగి దాహార్తి తీర్చుకుని వస్తాడట. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మా పక్కన ఏదో ఒకటి మంచినీళ్ళ కోసం పెట్టుకొని, అది పూర్వం పెట్టేవాళ్ళు మర చెంబుల్లోనూ రాగి చెంబుల్లోనూ పెట్టుకునేవాళ్ళు అనమాట.
మరచెంబులు, కంచెంబులు, అవును పెట్టుకునేవాడు.
అలా పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బాటిల్స్ పెట్టుకుంటున్నారు అనుకోండి, మంచినీళ్ళ బాటిల్స్ పెట్టుకుంటున్నారు.
బాటిల్స్ పెట్టుకుంటున్నారు అనమాట. ఇది అనేవారు పూర్వం. ఇలాగా వెళ్ళి మన ఆత్మ సంచారం చేసి, కళ్ళు ఆత్మ వెళ్ళి సంచారం చేసి చిత్రగుప్తుడికి వెళ్ళి చెప్పేసి వస్తాయట, ఈ జీవి ఈ సమయంలో ఈ తప్పు చేశాడు. ఏ రోజుకి ఆ రోజు. ఇప్పుడు మనం లెక్కలు చూసుకోమా, ఈ రోజు ఎంత ఖర్చు పెట్టాము, ఈ రోజు మనకి ఎంత వచ్చింది, లాభ నష్టాలు చిట్టా వేసుకుంటాంగా కంప్యూటర్, అంతే.
మన కంప్యూటర్లో నోట్ చేసుకున్నట్టుగా అన్నీ చిత్రగుప్తుడి దగ్గర నోట్ అయిపోతాయి.
ఏ రోజు నోట్ చేసేసుకుంటుంటాడు. అవి మన ఆత్మ వెళ్ళి కళ్ళ సహాయంతో, అంటే ఆత్మ చూడలేదు కాబట్టి కళ్ళ సహాయంతో వెళ్ళి ఏ రోజుకి ఆ రోజు రిపోర్ట్ ఇచ్చేసి తిరిగి మళ్ళా మన దేహంలోకి వస్తాయన్నమాట. అందుకే తొందరగా మనిషిని నిద్ర లేపకూడదు. నిద్రపోతున్న మనిషిని యాక్ట్ చేసే వాళ్ళని లేపొచ్చు, కానీ నిజం చెప్తే యాక్ట్ చేసే వాళ్ళనే లేపలేము, నిజంగా నిద్రపోయే వాళ్ళని లేపొచ్చు.
లేపచ్చు నిజంగానే.
అదనమాట.
నిజంగా నిద్రపోయే వాళ్ళు లేపచ్చు, మేలుకున్న వాళ్ళు లేపటం చాలా కష్టం.
లేపచ్చు, చాలా కష్టం, అది యాక్టింగ్ అనమాట. కానీ మన శాస్త్ర ప్రకారం ఏంటంటే గాఢ నిద్రలో ఉన్న వాళ్ళని లేపొద్దు అంటారు. తొందరగా వచ్చి మన దేహంలోకి చేరలేరు కాబట్టి.
కానీ వీళ్ళు మాత్రం ఎప్పుడు కూర్చొనే ఉంటారు.
ప్రతిదానికి తదాస్తు తదాస్తు, మనం ఏదన్నా అనివ్వండి తదాస్తునే అంటారు. అంటే మాకు వెంటనే తదాస్తు అనగానే వచ్చేసిందా అంటే ప్రతిదానికి సమయం పడుతుంది కదా. తదాస్తు అన్న వెంటనే అవ్వదు కదా. ఇప్పుడు మన పెద్దవాళ్ళు పుట్టినరోజులకి దీవించేటప్పుడు నీకు అది రావాలి, సొంత ఇల్లు రావాలి, లేదా వస్తు వాహనాలు రావాలని, ఉద్యోగం రావాలి అని వాళ్ళు దీవిస్తారు మన పెద్దవాళ్ళ అమ్మలు ఆ పెద్దమ్మలు.
మంచి ఉద్యోగం రావాలి, వీళ్ళు తదాస్తులు అంటారు.
అని వెంటనే
కానీ మనకి యోగంలో కూడా ఉండాలి. యోగంలో ఉంటే ఆ ఆశీర్వచనం ఫలించేస్తుంది.
ఫలిచ్చేస్తుంది అనమాట. ఈవెన్ చెడైనా అంతే, మంచైనా అంతే. మనకి దగ్గరగా యోగం వచ్చినప్పుడు వీళ్ళు తదాస్తు అన్నప్పుడు ఆ రెండు కనెక్ట్ అవుతాయి అనమాట.
నారదుడు నారాయణ మంత్రం జపించినట్టే వీళ్ళు తదాస్తులు చెప్తూ ఉంటారు.
తదాస్తు చెప్పేసి ఎప్పుడు తదాస్తు తదాస్తూనే ఉంటారు. తుమ్మేటప్పుడు కూడా మనం చిరంజీవ అంటాము, చిరంజీవ అంటాం అనమాట.
చిరంజీవ అంటాం.
అంటే
ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు కూడా మనం కూడా తదాస్తు తదాస్తు అంటాం.
తదాస్తు అంటుంటాం.
మంచి విషయాలు పలికేటప్పుడు
తథా అస్తు, తథా అంటే అది, అస్తు అంటే అవుగాక.
అవుగాక,
నువ్వు ఏదైతే అంటున్నావో అది అవుగాక, అది అనమాట తదాస్తుకి మీనింగ్.
అది అవుగాక,
తదా ప్లస్ అస్తు, తదాస్తు. అస్తు అంటే అలాగే అవుగాక, తదా అంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది
తదాస్తు తదాస్తు తదాస్తు.
తదాస్తు. అది కూడా ఇందులోంచే ఎందుకు చెప్తారు అంటే ఇక్కడ మనకి మోస్ట్ పవర్ఫుల్ ఎనర్జీ ఉంటుంది కుడి చేతి అరచేతిలో.
అరచేతిలో, కుడి చేతి అరచేతిలో.
మీరు అభయముద్ర అంటారు ఇది.
ఇది అభయముద్ర. దేవుళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారుగా.
అవును, అభయం ఇస్తూ ఉంటారు కదా.
ఇక్కడి నుంచి ఫ్లో అవుతుంది అన్నమాట. అందుకని మనం ఇలాగా ఎవరి నెత్తి మీదైనా మనం చేసేటప్పుడు, అంటే దీవించేటప్పుడు ఇలా ఇలా అంటారు, ఇలా ఇలా కాదు, పూర్తిగా సహస్రానికి ఇది మన తాకాలి,
అవును. సహస్రానికి అరిచేయి తాకాలి.
అరిచేయి తాకాలి. ఇందులో గుడ్ వైబ్రేషన్స్ ఉంటాయి, పవర్ఫుల్ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఈ ఎనర్జీ వాళ్ళ సహస్రారంలోకి వెళ్తుంది. అదే దీవించేటప్పుడు కూడా ఇంత శాస్త్రంగా దీవించాలి. అది.
వివరణ చాలా అందంగా, చక్కగా, ఆహ్లాదకరంగా ఉంది.